మనకు మటన్ కావాల్సిన పదార్థాలు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, బగారా సామాన్ మసాలాలు, అల్లం, కొత్తిమీర, పుదీనా. ఇక కేజీ మటన్. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది, మసాలాలు వేసుకుందాం. చెక్క, సాజీరా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, సాల్ట్ ఒక స్పూన్. బాగా కలుపుకోవాలి. తగినంత అల్లం వేసుకుంటున్నాను. తగినంత అల్లం కేజీకి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం పుదీనా వేద్దాం. అల్లం పచ్చి వాసన పోయేదాకా వేపుకున్నాం కదా, అల్లం కొంచెం వేగింది, ఎంత వేగింది అల్లం. వేగిన తర్వాత మటన్ వేసుకుందాం.
మంచిగా కలపాలి ఫ్రెండ్స్. మటన్ కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది కాబట్టి కాసేపు మనం వినికేలాగా ఉంచుకోవాలి కలుపుకుంటూ. మటన్ కొంచెం కలర్కి వచ్చింది, గ్రేవీగా వేగినట్టుగా. తగినంత పసుపు వేసుకుందాం. చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం గ్రేవీ లాగా ఉడికింది, చూద్దాం. మటన్ సూపర్గా ఉడికిస్తుంది. వావ్. ఓకే ఫ్రెండ్స్, సూపర్గా ఉడికిస్తుంది మటన్. బాగుందా? కారం వేస్తున్నా ఫ్రెండ్స్ తగినంత, రెండు స్పూన్లు కేజీకి. కారం వేసుకున్నాం, బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మంచిగా గ్రేవీ అయ్యేలాగా ఉంచుకుందాం. మటన్ వావ్ సూపర్గా ఉడుకుతుంది. కొంచెం మనం గ్రేవీ కోసం వాటర్ వేసుకుందాం ఉడకడం కోసం. మటన్ ఉడికింది. ధనియా పౌడర్ రెండు స్పూన్లు వేసుకుందాం. ధనియా పౌడర్, తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, తగినంత గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకుంటే సూపర్ కర్రీ మటన్ రెడీ. మంచి వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి ఫ్రెండ్స్. చపాతీకైనా రైస్కైనా చాలా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకుంటే curry ready. Mutton ready, mutton curry.